మనస్సును నిగ్రహించుట ఎలా అని అడుగుతారు. నేను వాళ్ళని అడుగుతాను, ఆ మనస్సేదో నాకు చూపండని. ఏం చేయవలనో అప్పుడు తెలుస్తుంది. నిజంగా చూస్తే మనస్సు కేవలం ఆలోచనల మూట. ఆ విధంగా ఆలోచించి గాని కోరి గాని దాన్ని ఎలా నాశనం చేయడం? నీ ఆలోచనలు కోర్కెలు ఆ మనస్సున మనస్సునకు అంతర్భాగాలే. కొత్త కొత్త ఆలోచనలతో మనస్సు ఇంకా బాగా బలుస్తుంది. కాబట్టి మనస్సును మనస్సుతో నాశనం చేయబూనడం తెలివి తక్కువ పని.
అయినా అర్థమైందా? అర్థమైందా? భగవాన్ మెత్తటి జాతితో గట్టిగా కొడుతున్నాడు. చాలామందికి ఇది పెద్ద పెద్ద పీఠాధిపతులకి వీటికి అర్థం కావు, గోచిపాతరాయుడికి అర్థం అవుతుంది. ఈ మహానుభావుడు ఆయన ఈ వేదము వేదాంత వచనాలను అతి నిరాడంబరంగా, నిగర్వంగా, అట్టడుగు స్థాయిలో ఉన్న నా బిడ్డకు కూడా అందాలి అని చెప్పిన ఏకైక మహాపురుషుడు రమణ మహర్షి. ఏదో ఒక గురువు కొంత దాచిపెట్టుకుంటాడు. నిన్న కాబట్టి మొన్న వచ్చిన అప్పుడే నీ గురు దీక్ష అంటారా? పన్నెండేళ్ళు వచ్చినోడు ఆడ బడున్నాడు ఆడ, అప్పుడే మంత్రం ఇచ్చేది నీకా? మంత్రం ఏమో చిన్న విషయం అనుకున్నావేమే? దో ఈ పక్కుండా ఆయన పదమూడు సంవత్సరాలు సీనియర్ ఆయన, ఆయనకు కూడా ఇంతవరకు ఇలే నేను. ఇయ్యాల చిన్న విషయం అనుకున్నావు, అది రావాలా? ఆ టైము రాందేగా నేను ఇవ్వలేనురా, ఆ టైం రావాలా? ఇది గురువులు చేసే పనులు. ఈయన గురువు కాదు, కొరివి. మన లోపలుండే ఆలోచనలన్నీ కొరివితో కాల్చేసేవాడు రమణ మహర్షి. ఎలా మాట్లాడుతున్నారు చూడండి. మనసును నిగ్రహించుట ఎలా అని నన్ను అడుగుతారు. వాడు తాగుబోతాడు, తాగుతా ఉండి మన దగ్గరకు వచ్చి, సార్ నేను తాగుడు ఎలా ముగించాలి చెప్పండి అంటే ఏం చెప్పేది? మనం చెప్పే ఆన్సర్ ఏంటంటే తాగుడు ముగించింది ఆయన. డైలీ తాగేవాడు, అర్థమవుతుందా? డైలీ తాగే వ్యక్తి సార్ నేను తాగుడు ఎలా ముగించాలని మనం అడిగితే ఏం చెప్పాలా? ఏం చెప్పాలి సార్? మనం ఏం చెప్పాలరా? తాగుడు ముగించిన ఆయన. అది మాకు తెలుసు సార్, నేను చెప్పేది కూడా అదే.
కదా. అది రమణ భగవాన్ చెప్పేది, మనసును నిగ్రహించటం ఎలా. సింపుల్ లాజిక్లో మాట్లాడాడు. అవును, చాలామంది ప్రశ్నలు అవి. సార్, నేను ధ్యానానికి కూర్చుంటే నా మనసు, ధ్యానానికి మనం బాహ్యంగా ఉన్నప్పుడంతా ఆలోచన రాదు, కూర్చున్నామో అప్పుడే యాభై వేలు ఇయ్యాల్సినోడు గుర్తుకొస్తాడు. యాభై వేలు ఇయ్యాల్సిన అప్పుడే వస్తాడు, ధ్యానంలోకి వస్తాడు. మనకి ఈరోజు ఏమేం పనులు ఉన్నాయి? ఆయన ఆదివారం మెసేజ్ పెట్టినాడు, అవన్నీ కాదు, అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి, అవన్నీ వస్తాయి, ఆ ఇంక పోకూడదు మనం అని ధ్యానంలో నిర్ణయించుకుంటాం. ధ్యానం చేసి మనం నిర్ణయించుకునేది ఏంది నాయన? ఆదివారం సత్సంగానికి వెళ్ళరాదు. ఎందుకని ధ్యానంలో అదే కనపడింది. కాబట్టి మనసుని ఎలా నిగ్రహిస్తావు అని భగవాన్ ఏమంటున్నాడంటే, నేను వాళ్ళని అడుగుతాను ఏమని, ఆ మనసు ఏదో నాకు చూపండి అని. ఆ మనసును చూపండియా, నేను చెప్తాను, దాన్ని నిలుపుతా మార్గం నేను చెప్తాను. మీకు ఒక చిన్న విషయం, ఒక దృష్టాంతం చెప్తాను, మీకు అందరికీ తెలిసిందే. ఒక గ్రామానికి ఒక వ్యక్తి వెళ్ళాడు. చాలా ఆలోచన పరుడు, తెలివైనవాడు. ఆ గ్రామంలో పెద్ద జమీందారు ఉన్నాడు. జమీందారు గారు, మీ గ్రామం పక్కనే ఉన్నటువంటి కొండను నేను ఎత్తేస్తాను అన్నాడు. ఆయన ఆశ్చర్యపోయాడు. కొండను ఎత్తుతావా? ఏందా ఇది? నేను రా నేను జమీందారిని, నాలాంటోడే నేను డెబ్బై కేజీలు బస్సు ఎత్తలేకపోతున్నాను, కొండను ఎత్తుతావా? ఎత్తాను, మొయ్యగలను నేను అన్నాడు. అబ్బో, అట్లయితే ఇప్పుడు ఒక ఫైన్ డే, సండే పూట అందరూ దండోర వేశారు. గ్రామం అంతా రప్పించి కాట్రాయ కాట్రకాయల గుంటలో మాదాస్ ఆయన నేల మీద నడిచినట్లుగా రమ్మన్నారు. అందరు అందరూ వచ్చారు. అబ్బా, ఆయన కొండను మోస్తాడట. జమీందారు కూడా వచ్చాడు, అందరూ వచ్చారు, కోలాహలంగా ఉంది. ఆయనకి ఇంతలోగా మనం కొంతమంది ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఆయన కాళ్ళకు మొక్కేవాళ్ళు కొంతమంది, స్వామి ఫోటో కోసం. ఈ విధంగా చాలామంది ఉంటే ఆయన కూడా ఇట్లా అంటున్నాడు, అట్లా అంటున్నాడు, ఆ ఇట్లా మెడ నుంచి పెట్టి తిప్పుతున్నాడు. మన క్రికెట్ ఆడేవాళ్ళు చూడాల, బ్యాట్ ఇట్ట అంటారు, ఒకరు ఇట్ట అంటారు, మళ్ళీ దాన్ని బ్యాట్ ఇట్ట అంటారు, స్టిక్ మీద ఇట్టు కొడతారు. అవన్నీ చేయాలి వాళ్ళు, లేకపోతే బ్యాట్ ఇటు పట్టుకొని కొట్టలేడు వాడు. టనాల ఎప్పుడప్పుడు మళ్ళీ ఏడు రుత్తాడు, అది ఎందుకు రుత్తాడు నాకు అర్థం కాలే. ఒరే పది మంది చూస్తాం మనం, ఏడంటే ఆడ రుద్దితే ఎట్లా కదా, ఏడన్నా రుత్తుంటారు. ఆ రకంగా ఈయన ఇట్లా ఇట్లా మెడ తిప్పుతాడు. జమీందారు కూడా అబ్బా, ఇటువంటి మహానుభావుని మనం ఎప్పుడు చూడలేదు. అయ్యా రెడీగా ఉన్నారా? జమీందారు గారు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నాం, సరే రండి, మీరందరూ లేపి నాకు నెత్తిని పెట్టండి అన్నాడు. మేమందరం లేపి నెత్తిని పెట్టండి, నా నేపు నా ఏపుని పెట్టండి, వంగ నేను వంగకుండా మీరందరూ లేపి నా ఏపుని పెట్టండి. దెబ్బ కొట్టాడు.
తాటికాయలు కొంటే నీళ్ళ మీద నడిచినట్టు.
అదే కదా నేను ఎన్న చెప్పింది ఎలా ఆయన ఏనా
వీపులు పగలేట కొట్టుండాలి, వాడి వీపులు పగలేట కొట్టుండాలి.
కొట్టారు. కొట్టపోతే ఆయన చెప్పాడు, అయ్యా కొట్టబాకండి, నేనేం చెప్పాను, పర్వతాన్ని మోస్తానమన్నానే కానీ నాకు నేనే ఎత్తుకుంటామని నీకు చెప్పానా?
మాస్టర్.
లే. అలా మనసును మన దగ్గరే పెట్టుకుని నా మనసును నేను ఎలా పట్టాలి, నీ మనసును నువ్వే పట్టకపోతే నేను పట్టేదంటమ్మా. నీ మనసు ఎవరి దగ్గర ఉందమ్మా? ప్రేమికులకైతే వాళ్ళ దగ్గర ఉండదు, ఎందుకంటే ఆయన చేతిలో ఉంటుంది. ప్రేమించే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ మనసు వాళ్ళ దగ్గర లేనే లేదు. ఎందుకంటే నా మనసంతా నువ్వే, నా మనసంతా నువ్వే అని ఆయన గురించి ఆమె అంటుంటుంది, ఆయన కూడా అక్కడి నుంచి నా మనసులో నువ్వే ఉండవు అని వాళ్ళిద్దరు అనుకుంటుంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఒకరిదొకరు ఇంటర్నల్ చేంజెస్. మనకే లేదు, మన మనసులు మన దగ్గరనే ఉన్నాయి. మరి మన మనసును మనం చేంజ్ చేసుకోకపోతే ఎట్లా అని మనం గ్రహించగలిగితే, భగవాన్ అదే అడిగాడు, అయ్యా నీ మనసు నాకు చూపించు, దాన్ని ఎలా ఆపాలో నేను చూపిస్తా. అది కనిపిస్తే కదా. మనసు కనబడలేదు స్వామి, కనబడందే మనసు కనిపిస్తే దాని మనసు ఎందుకంటారు? ఏనైనా? కాబట్టి భగవాన్ ఏం చేయవలనో అప్పుడు తెలుస్తుంది. నిజంగా చూస్తే మనసు కేవలం ఆలోచనల మూట. మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు. ఆ మనసా చూడకు లోకపు పాపం, మనసా చూడకు లోకపు పాపం, ఏ వర్ణమైన కానీ అతడే దైవం, ఏ వర్ణమైన కానీ అతడే దైవం. దర్శించుమా రామకృష్ణు గదాయే, దర్శించుమా రామకృష్ణు గదాయే. మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు, మనసా చాలును ఈ చిత్రములు. మనసా చాలు ఈ చిత్రం లాభం అని నీకు నువ్వు చెప్పుకోవాలి. అప్పుడు మనసు స్టాప్ అవుతుంది. మనసా చాలు. సత్సంగంలో ఏమిన్నావు? నీ మనస్సు ఆయన మీద లగ్నం చేయమని. దర్శించుమా రామకృష్ణు గదాయి. లోపల రమణ భగవాన్ని, బుద్ధుణ్ణి, శంకరుణ్ణి, రామకృష్ణ పరమహంసని పెట్టుకుంటే నీ మనస్సు చిత్ర విచిత్రముల మీదకి పోకుండా ఆ చిత్ర చిత్రములుగా కనిపిస్తున్నటువంటి దృశ్యము ఎడల వీరే దర్శనమిస్తారు. ఇక నువ్వు తప్పు ఎందుకు చేస్తావు? ఏమండి, తప్పు చేయలేము. నీకు ఇష్టమైనటువంటి ఒక అమ్మాయిని ప్రేమించారు అనుకోండి, ఆ అమ్మాయిని రామకృష్ణ పరమహంస కనిపిస్తే ఒరే ఫినిష్ అయిపోయింది. ఇక ప్రేమ ఎక్కడుందండి? దొంగతనం వెళ్ళావు, ఆ దొంగతనంలో బీరువాలో రామకృష్ణ పరమహంస రమణ మహర్షి కూర్చొని ఆహాహా నవ్వినారనుకోండి, దొంగతనం ముగిస్తావు. కాబట్టి మన మనసులో ఒక సుప్రతిష్ఠత చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు మనసు తన చిత్ర విచిత్రములన్నింటినీ కూడా నువ్వు తిప్పుకో. ఏమండి తిప్పుకో, నీ మనసును నువ్వు తిప్పు. నువ్వు సైకిల్ దొక్కుతా ఉండి నీ సైకిల్ రోడ్డు మీద ఎవరు తిప్పుతారంటే నువ్వే తిప్పాలి. తిప్పకపోతే మస్తాన్నాయలాగా పడిపోతావు, ఏం చేయలేవు. కాబట్టి మనస్సు యొక్క చిత్ర విచిత్రములు నీవే తిప్పుకో నాయన. అలా నీ చేతిలో పని అది, నా నీ స్టీరింగ్ అది, నాది కాదు అని చెప్తున్నాడు రమణుడు. అయితే గురువులు ఏం చేస్తారంటే, నాయన నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నాది బాధ్యత. లక్ష రూపాయలు ఇచ్చావో నీ బాధ్యత అంతా నాదే, నేను నేను చూసుకుంటా, స్వర్గం కూడా పంపించేస్తాను. నేనే ఆ స్వామి వీడు మా నాన్న ఎక్కడున్నాడు, మొన్న చనిపోయి పదేళ్ళు అయింది, ఎక్కడున్నాడు? ఉన్నాడు రా, నీకెందుకు నేను పంపుతా ఉన్నాను, స్వర్గానికి దగ్గరగా ఉన్నాడు, ఇంకొక రెండు కిలోమీటర్ల దూరమే, రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, ఇప్పటికి చాలా దూరం వెళ్ళిపోయినాడు, నేను చూశాను, ఇదిగో ఇప్పుడే చూశాను. ఏం చేయాలి స్వామి? చిన్న యజ్ఞం ఒకటి ఉంది, అది ఎంతో కాదు, ఒక ఒక సింపుల్ ఒక వన్ ల్యాక్ వన్ ల్యాక్ అది సరిపోతుంది. ఆ యజ్ఞం చేసినామంటే ఫినిష్, ఇక మా నాన్న స్వర్గంలో జాయిన్ అయిపోతాడు. మీరే నమ్మద్దు ఇవన్నీ, మీరు ఈ నమ్మకాలే వద్దు. ఏమండి, భార్యాభర్తలను కలిపేది ప్రేమే కానీ యజ్ఞం కాదు, అది మంట, ఇద్దరి మధ్యలో మంట రేపేస్తుంది ప్రేమే. నేను అందుకని ప్రే ప్రేమ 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 అని కబీర్ దాస్ దడుకోసారి కొట్టుకుని పాడి, ప్రేమే లేని శరీరం శరీరమా కాదు శ్మశానం, ప్రేమే లేని శరీరం శరీరమా కాదు శ్మశానం, ప్రాణము లేకనే ఊపిరి పీల్చే కొలిమి తిథితో సమానం. ప్రేమ ఇద్దరు కలిపేది ప్రేమే. ప్రేమకు విడదీసేది ఉండదు, కలపడమే ఉంటుంది. ఆ ప్రేమే హృదయం, అది దైవ ప్రేమే అని భగవంతుడు మనకు సెలవిస్తున్నాడు నాయన. అది కలిగి ఉంటే తరతమ భేదాలు నశిస్తాయి, ద్వేష పగలు అవన్నీ నశించిపోతాయి, ప్రేమే కనబడుతుంది. ఎవరైనా మన వాళ్ళే కదా, ఒకవేళ ఏదో తెలుసో తెలియక అన్నారు, పోనీలే ఎప్పుడో తెలుసుకుంటారు అన్నటువంటి ప్రేమ రసపూరితమైనటువంటి హృదయాన్ని మనం సృష్టించుకోవాలి. ఎంతకాలం ఉంటాం తల్లి, అయిపోయింది కాలం, పొద్దు దిగబడుతుంది. ఇంకా ద్వేషాలు పగలు, వాడు ఈడు మీసం రుమ్మడం రుమ్ ఏం ఏమనుకున్నారు ఎందుకు నాయన? రాజులు రాజ్యాలు కూలిపోయాయి, వాళ్ళకేం ఇంటి పేర్లు లేవురా నాయన. మనం ఎంత దూరం మన ప్రయాణం సాగిపోతుంది, ఇంకెంతకాలం మనం బతుకుతామని, ఇంకెంత దూరం ప్రయాణం చేస్తావు? ఇప్పటికే మోకాలు నొప్పులు, ఆ నొప్పులు, నడువు నొప్పులు, కాబట్టి ప్రియాత్మ బంధువులారా, మనం రమణ భగవాన్ చెప్పినటువంటి బాటలో నడవాలి. ఓహో మనసా, ఇన్ని చిత్ర విచిత్రాలకి నువ్వే కారణమా? కాబట్టి నా మనసు స్వస్థత పరుచుకుంటాను, నిష్ఠత చేసుకుంటాను, ఇక్కడే దాన్ని నిలుపుకుంటాను. నా చిత్ర విచిత్రములు కల్పించేటటువంటి మనస్సును సాత్వికమైన మనసుగా రూపుదిద్దుకుంటాను. ఈ సత్సాంగత్య భాగ్యాన్ని వదులుకోలేను. ఎంతటి మంచి ఉక్కైనా సరే దాన్ని నూరవలసిందే. మీది మంచి ఉక్కే, రైలు పట్టా నుంచి తెచ్చిన ఉక్కే నీ కత్తి, కానీ నూరందే మాత్రం తెగదు. అందుకని సత్సాంగత్యం నువ్వు వినాల్సిందే. నాకు అన్నీ తెలిసిన, అవన్నీ తెలిసిందప్పుడే నీకు తెలియదు. నాకు అన్నీ తెలుసు అన్నవాడికి ఏమీ తెలియదు, ఏమీ తెలియదని చెప్తున్నది మనస్సు. కాబట్టి ఆ విధంగా భగవాన్ అయ్యా మనస్సు కేవలం ఆలోచనల మూట, ఆలోచనల మూటే మనసు అంట నాన్న. ఇక మూట ఎక్కడుంది? ఆలోచనలన్నీ కడితే ఒక మూట మనసురా. ఒక్కొక్క మూట ఒక్కొక్క తీసి ఆలోచన, మూటే లేదు. హ్యాపీ హ్యాపీనా? ఇల్లు నాది కాదు, బిడ్డలు నా వాళ్ళు కాదు, నాకు ఇప్పుడు వరకు ఉన్నటువంటి ముప్పై సవర్ల బంగారు నాది కాదు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే నాది కాదంటే ఎవరికి ఇచ్చేస్తాను ఆయన, అది బల్లే ఎవరికి ఈ బాగలేదు, భద్రంగా దాచిపెట్టుకో, నిన్ను ఎవరు ఇమ్మన్నారు? నాది కాదు అని ఉండు, ఆ ఎవరిదో ఇస్తాను. నా ఆస్తులన్నీ నాయి కాదు, నీ కాదు అని అంటే ఇచ్చిమని కాదు. మళ్ళీ ఇక్కడ ఇచ్చిమంటే నేను అడిగి ఇస్తారా? ఇప్పుడు ఒకటి చెప్తాను నాన్న, నీటి మీద తామరాకుంది, తామరాకుని ఎక్కడ బయట పండించగలవు నువ్వు? తామరాకుని బయట ఏమన్నా ఏదో బతికి చూద్దాం. నీళ్లుంటేనే తామరాకు, అంటే నీళ్లుంటేనే తామరాకు, నీళ్లుంటేనే అది బతుకుతుంది.
నీటి మీదే బతకాలి.
అలా అని తామరాకు నీటిని ఏమన్నా పట్టుకొని ఉంటుందా? ఒక్క డ్రాప్ ఉండేది. మరి అది ఎట్లా జరిగింది? అది వాళ్ళు పెద్దోళ్ళు చెప్పి తామరాకుపై నీటి చందమున. మరి తామరాకే జీవిస్తుంటే నువ్వు జీవించలేవా? నిన్నే వదిలేసి వెళ్ళమల్ల వాళ్ళు అరణ్యానికి. నాది కాదు. మరి అవన్నీ ఉంటాయి. తామరాకులో ఆ చెరువులో తామరాకు ఉంది కదా, అలానే ఏమన్నా వెళ్ళిందా? లేదు. కానీ నాది కాదు, ఈ నీరు నాది కాదు, నీటి మీద నేను ఉండా. ఈ భావనతో సాగితే సేఫ్టీ సైజు, మనం సేఫ్టీ, చాలా సేఫ్టీ. మంది అన్న జోరేసుకున్నామో ఒకానొక రోజు కుంగి బరువు పడిపోతాం.
బరువే బరువు అయిపోతారు.
నా బిడ్డలు, నా కొడుకులు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా ఆస్తి అంటే ఒకానొకప్పుడు daddy shut up your mouth, ఓవర్గా మాట్లాడుతున్నావు, ఫినిష్, అడికైపోయింది. ఏమైనా కళ్ళు తిరుగుతా ఉండదు, బీపీ ఎక్కువైపోతుంది.
బీపీ ఎక్కువైపోద్ది. ఎందుకు? వాడు ఇంత సాగినాడు నన్ను, నన్ను నిన్ను కాకపోతే ఎవరిని అంటాడు, నన్ను అంటాడా? అంటారు. కొడుకైనా అంటారు, కూతురులైనా అంటారు. ఇవన్నీ మనం రెడీ చేస్తున్నాడు రమణ మహర్షి, సిద్ధంగా ఉండు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు నాకు ఎప్పుడో చెప్పాడు రా నాయన, రెండు వేల ఇరవై ఐదు మే నెల నాలుగో తేదీ కూడా చెప్పినాడయా, ఏమనే ఇలా అంటారని. మరి అలా అంటారని రెడీ అయినప్పుడు ఇంక మనకు కోపం లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేవు.
ఏం లేదు.
అంటారు నిజమే అనుకోని అంటాడనేగా చెప్పింది రమణ మహర్షి.
అని అనుకోని
మరి ఆయన అంటాడు, నేను వింటాను, ఇంక సమస్య లేదు. అది రెడీ చేస్తాడు ఆయన. ఈ రెడీ చేయడమే సత్సాంగత్యం. ఏది నీవు కాదు, ఏది నీది కాదు, నువ్వు కూడా ఇవన్నీ వదిలి ఒకసారి వెళ్ళాల్సిందే, శ్మశానంలో పడుకోవాల్సిందే, పూడ్చాల్సిందే, కాల్చాల్సిందే. అప్పుడు ఏది నీ వెంట రాదు, ముక్కు పుడకనైనా రాదు. నేను భాస్కర్ నాయన దగ్గర కొనుక్కున్నాను, అన్న అన్న ఇచ్చినాను, ఆ రాయి ఎక్కడి నుంచో తెప్పించాడు. అవునమ్మా, అది ఆ రాయిలో గాలిపోవాల్సిందే. వాళ్ళు చెప్పి తీసుకునేస్తారు, రైట్. అందుకని ఈ ఆలోచనల మూట, మనస్సు, మనసు అనేది ఒకటి లేదు నాయన. లేని దెయ్యాన్ని చూసి భయపడిపోతాం మనం. రేయ్ సరైనది ఉన్నది జాగ్రత్త పో, ఏంది సరే మో మొన్న కూడా స్కూటర్లో గుద్దేసిందా, అది పోతా ఉన్నప్పుడు నల్ల ఎనుము మాదిరిగా వస్తుంది, నల్ల ఎనుము నల్ల మేకపోతుగానే వస్తుంటుంది అది. ఇది నిజంగానే అది వచ్చినా కూడా చూసి ఇది దెయ్యమే. ఇలా యాక్సిడెంట్ జరిగింది. అదే టర్నింగ్, మేర్లపాక టర్నింగ్లో ఎన్నో యాక్సిడెంట్ జరిగినాయి. అక్కడ గ్రామస్తులు అడిగితే ఏం చెప్తారు, ఒక ఆయన చెప్తున్నాడు, నేను సారీ ప్రత్యక్షంగా చూస్తే నా కళ్ళార పోతా ఉన్నది చూసిన అమ్మాయి మాదిరిగా పోతుందంట. అది అమ్మాయి మాదిరిగా పోతే బ్రేక్ వేసి నిలబడుకున్నాను, బానిచ్చిపో. పోతా ఉన్నప్పుడు దూరేస్తుందంట. అది దూరేయడం కాదు నాయన, అది ఎస్ టైప్ కర్వ్. అది నాలుగు టర్నింగ్లు ఉన్నది, ఎస్ టైప్ కర్వ్ రోడ్డు. అది ఎస్ టైప్లో తిరుగుతుంది. అది ఆ ల్యాంకో కాడ ఇటు తిరుగుతుంది, మళ్ళీ ఇటు తిరుగుతుంది, మళ్ళీ ఇటు తిరుగుతుంది. ఆ ఊరు పోలోగా అది ఎస్ టైప్ అని నాలుగు ఎస్ఎల్ తిప్పుతారు. ఈ నాలుగు ఎస్ఎల్లో హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి వచ్చేవాడు హైవే వాడు కనపడదు. ఈ టర్నింగ్లో ఏదో ఒక టర్నింగ్లో గుత్తాడు. మరి ఇప్పుడు జరగలేదే, హైవే బాగా చేశారు, హై స్ట్రైట్ చేసి ఇంక జరగమను, నల్లది దూరింది, తెల్లది దూరి ఇంక దూరదు.
వాడు డైరెక్ట్గా వెళ్ళిపోతాడు.
ఇది విచారణ. విచారణ చేస్తే మనసు లేదు నాయన. విచారణ చేయకపోతే మనసు పెద్ద పెనుభూతమై కూర్చునింది. విచారణ చేయి, అది నిజమా అబద్ధమా నువ్వు తేల్చుకో. అది చెయ్యి మనం, అది చేయకుండా సరైందోళ్ళడా ఇంక సరైంది అట్లే ఉంటుంది. కాబట్టి మనం కోరిక కానీ దాన్ని ఎలా నాశనం చేయడం, ఆ విధంగా ఆలోచించి కానీ కోరి కానీ దాన్ని ఎలా నాశనం చేయడం. నీ ఆలోచనలు కోరికలు ఆ మనసునకు అంతర్భాగాలే.
అంతర్భాగమే నాయన నీ ఆలోచనలు, ఏనానా ఆ కోరికలు నీ మనసులోటివే. మనసులోనే ఉన్నాయిరా కోరికలు, మనసులోనే ఉన్నాయిరా ఆలోచనలు. ఈ ఆలోచనలు తగ్గించుకోనా అన్న అంటే మనం పెంచుతా ఉన్నాం. ఆలోచనలు కోరికలు తగ్గించామో ఫ్రీ, హ్యాపీగా ఉంటాం. మరి కోరికలే ఉండకూడదు, ఉంటాయి నాయన. ఇప్పుడు రాత్రికి అన్నం తినద్దన్నానేనా? ఒకవేళ అన్నం మీరు నన్ను బతికనిస్తారా? ఇది మామూలు సింపుల్ మినిమం నీడ్స్, అవి అవసరమే, దాన్ని కాదనం మనం. కాబట్టి ఆ ఆ మనసులో అంతర్భాగాలే కొత్త కొత్త ఆలోచనలతో మనసు ఇంకా బాగా బలుస్తుంది. అమ్మా ధనం పెరిగే కొంది ఏంది చిన్న పాత బండి కూడా అది, దీన్ని మార్చేయాలి. అప్పుడు దాకా ఈ స్కూటీలోనే పోతుంటాం. బాగా పది లక్షలు మిగిలిందనుకో, బండి మార్చా. ఏ ఫోర్ వీలర్స్ కొని ఈ ఎండ తట్టుకోలేకపోతున్నాం. అదే బా ఏసీ లేనిది నేను బతకలేకపోతున్నా.
విచారణ ముఖ్యం అంటే ఒక ముఖ్యంగా చెప్తాను.
ఎస్,
బ్రాహ్మణులు
మనసుతో నాశనం చేయబోనడం తెలివి తక్కువ పని. మీకు ఒక పెద్ద విషయం చెప్పాలి ఇక్కడ. దొంగను పట్టాలంటే దొంగకి చేతికి తాళం ఇవ్వాలి అనేది సామెత.
ఇంకొక దొంగ
అది ఇక్కడ పనిచేయలే. ఎందుకంటే ఈయన మనసును పట్టాలంటే మనసును నియమించడం కాదు అని అంటున్నాడు. బాగా వినండి, మనసును పట్టాలి. ఇప్పుడు నేను ఒక సమస్య వేస్తాను. దొంగను పట్టాలంటే ఇంకొక దొంగకి చేతికి తాళం ఇవ్వాలనుకో, వాడు దొంగ ఈడు దొంగ ఇద్దరు కలుసుకుంటే, అయితే ఇప్పుడు మనం చేయబోయే దొంగ మంచోడుగా ఉంటేనే పడతాడా, చెడ్డోడుగా ఉంటే పెడతాడా? మంచోడైతే దొంగ అవుతాడా? లే. వాడు మంచోడైనాడు అనుకో, వాడు దొంగని పెట్టచ్చా పేరా? లే. దొంగ కానోడు వాడు. చిన్నప్పుడు నేను కూడా చెరువులు ఒక ఆయన దగ్గర ఇంచుకొచ్చేసిన. నిజం. పిల్లలతో కూడా గుడి బడికి పోయేటప్పుడు శనగ చెట్లు మొత్తం చూసుకోలేరే గోపి పెరకరాని పెరుక్కుని వెళ్ళేది. ఇప్పుడు దొంగ పని చేయను నేను, ఇప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు నేను దొంగను కాదంటే కుదరతా? చిన్నప్పుడు దొంగలు ఇచ్చినాం, శనగ చెట్లు పెరుక్కుని వెళ్ళేది. స్కూల్ పోయేటప్పుడు ఆకలి, నన్ను ఏం చేయమంటారా? వాళ్ళందరూ పెరిగినా నేను పెరిగినా, అందరూ చెరుకులు ఇంచే నేను కూడా ఇంచేనా. మళ్ళీ ఆయన కొట్లాడుకు వచ్చినప్పుడు దెబ్బలు తిన్నాం, అది వేరే విషయం. అప్పుడు కూడా రెండు దెబ్బలే, సమస్యలే కదా. ఇప్పుడు దొంగతనం చే చేసిన వాడు దొంగే, ఆ దొంగను పట్టేవాడు దొంగేననుకుంటే వాడు వీడు కలుసుకొని దొంగతనం చేస్తారు. అప్పుడు వీడి పేరేం పెట్టాలా? చిరంజీవి సినిమా మంచి దొంగ, మంచి దొంగ.
మంచి దొంగ, మంచి ఉంటే దొంగ లేదు, మంచోడు ఉంటే దొంగ కాదు వాడు, ఇంక మంచోడే. అలా భగవాన్ ఆ పాయింట్ మీద చేశారు. అది వేదాంతులు వాళ్ళు గుడ్డిగా నమ్మరు. అవును కదా, మనసును పట్టాలంటే మనసునే పడితే, మనసే లేనిది లేని దాన్ని లేనిది ఎలా పడుతుంది? మనసే ఆలోచనల మూట. అందుకని భగవాన్ మనసును పట్టాలంటే మనసును ఉపయోగించబాకండి. మరి ఏమి ఉపయోగించాలి ఆయన? ఏమి ఉపయోగించుకుంటూ గమ్మనుండు. మనసును చూడవయా. ఒక ఆలోచన వచ్చింది కదా నాయన, ఇది సాధన అంటే ఇదే నాయన. ఆలోచన వచ్చింది, ఆ ఆలోచనను నియంత్రించడానికి ప్రయత్నించొద్దు, చూడమన్నాడు ఆయన. విచారణ చేయి, విచారణ చేయమన్నాడే కానీ గమ్మునుకుండు. మళ్ళా బాగా వినండి, విచారణ చేయి. నీకు ఒక ఆలోచన వచ్చింది, ఏమని? ఎవరు లేరు, పుచ్చపుండు పెద్దది ఉన్నది, తీసుకెళ్దామా అని వచ్చింది. పైగా బత్తే ఆటో కూడా ఉన్నది, స్టార్ట్ చేసినాడు ఆయన. ఎత్తి దాన్ని లేచేసినా పోతూ ఉంటుంది అనుకున్నాం. చూడు, ఇప్పుడు వరకు రమణ భాషణాలు విన్నావు కదా, పుచ్చపుండు ఎత్తి దానిలో వేయచ్చా, అసలు నీది కానీ నువ్వు ఎత్తుకోవచ్చా విచారిస్తే ఇప్పుడు మనసు ఆ పుచ్చపుండు దొంగిలిద్దామా అన్నటువంటి మనసు ఏమైంది? మాయమైపోయింది. ఇది విచారణ. ఏనా ఆ ఆలోచన విచారణ కిందకు వస్తే అది ఆలోచన మనసైనా సరే బుద్ధిగా ఆత్మగా మారిపోతూ ఉంటుంది. బాగా వినండి, ఇంటలెక్చువల్గా మారిపోతుంది. బుద్ధి స్థానం నుంచి అది ప్రమోట్ అయిపోయింది. బుద్ధి స్థానం కలిగిందో మనసు కాదు, ఒక స్టెప్ ఎక్కావు. నాన్న బాగా అర్థమవుతుందా? అలా కాకుండా అవును ఏం పుచ్చుకుని దొంగిలిస్తే తప్పే ఉంది, మనం దొంగిలించలాడు, ఎవరు పెట్టేస్తున్నారు ఎత్తుకెళ్ళినావా, దొంగతనమా, చూడు ఎలా ఉందో. మనసును మనసు పడితే ఎలా ఉంటుంది, అర్థమైందానా? మనసును మనసును కానీ పడితే ఎలా ఉంటుందని, అవును పెట్టున్నారు ఎవరు నాదే అనల్లా, అంతగా నాదేనంటూ చూద్దాంలే. అది మనసును మనసు పట్టడం అంటే. మనసును బుద్ధి విచారణ పట్టు, చూడు మనసా పండుని ఎత్తుకుంటావా, వద్దు, అలాంటివి ఎందుకు మనకెందుకు అవసరం లేదు, వద్దు, పరుల సొత్తు పాము లాంటిదే అని నువ్వు బుద్ధి ఫోకస్ విచారణ స్టార్ట్ చేస్తే మనసు ఆగిపోయింది. ఇంకొద్దులే అయినా బత్తైనా బండి స్టార్ట్ చేయి. ఆయన కూడా ఎప్పుడెప్పుడు అని ఉన్నాడు. కాబట్టి విచారణ చేస్తే మనసు కనబడదు. అదే అని చెప్పిన కీ పాయింట్ భగవాన్ చెప్తున్నాయి. మనసును మనసును పట్టుకోవడానికి కుదిరితే ఇద్దరు దొంగలే, దొందు దొందే.
కాబట్టి ఒక పర్మనెంట్ అయినటువంటి వస్తువుకి నువ్వు కట్టాలనా, తిరిగేదానికి తిరిగేదాన్ని కడతావా?
పర్మనెంట్.
నేనా? ఇప్పుడు ఆవు తిరిగి అది వెళ్ళిపోతుందని కదా స్తంభానికి కట్టావు. అంటే ఒకటి స్థిరంగా ఉండాలి, ఒకటి తిరిగేదిగా ఉంటుంది. అది నువ్వు తిరిగేది ఉండమని నువ్వు చేయబల్లి, అదే ఉంది. ఏనా? టైర్ తిరుగుతూ ఉంటుందిరా, దానికి లోపల ఉన్నటువంటి ఆ ఇరుసు తిరక్కుంటుండాలా. ఇరుసు కూడా తిరుగుతుంటే మనం కరుసు, యాక్సిడెంట్, నలుగురు దుర్మరణం, ఫినిష్ అయిపోతుంది. కాబట్టి ఒకటి స్థిరంగా ఉండాలి. ఆ స్థిరంగా ఉండేదే బుద్ధి లేదా ఆత్మ, తిరిగేదే మనసు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఆ తిరుగుతూ ఉన్నటువంటి దాన్ని, చలనం కలిగిన దాన్ని చలనం లేని దానికి కట్టాలనే కానీ చలిస్తూ ఉండే ఇంకో దానికి కడితే ఫెయిల్ అయ్యి పడిపోతుంది. కాబట్టి మనసు చంచలమైంది. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, నీ కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మాయరా, కన్ను మూసి తెరుచు లోపల కలిమిలేములు మాయరా, చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. చంచలమైనటువంటిది మనసు. ఈ చంచలం తిరుగుతూనే ఉన్నది. ఈ తిరుగుతూ ఉన్న దాన్ని తిరగంది ఒకటి నీలో కూర్చున్నది, దానికి కట్టేయి. అన్ని మారిపోతున్నాయి, తనువు మారింది, అన్నీ మారిపోతున్నాయి, సంబంధాలు మారిపోతున్నాయి, మనుషులు మారిపోతున్నారు, మాటలు మారిపోతున్నాయి, చేష్టలు మారిపోతున్నాయి, బంధువులు మారిపోతున్నారు. అన్నీ మారిపోతుంటే మారంది ఒకటి నీలో కూర్చోంది, దాన్ని చూడు, దానికి కట్టేయి. అప్పుడు ఈ మారేటివన్నీ కూడా దానితో ముడిపడి ఉంటాయి. అంతేగాని మారిందా మారేదానికి మారేందే కట్టేస్తే అసలే మారిపోయింది. మారుడు వచ్చి మళ్ళీ రోసేనాయన నన్ను ప్రశ్న అడగమంటాడు, వాడే మారుడు. వాడు ఒక్కోసారి మారేవాడే మారుడు, రైట్? కాబట్టి భగవాన్ ఆ విధంగా మనకు సులభమైనటువంటి పద్ధతిలో మనసును పట్టడానికి మనసును ఉపయోగించద్దయా, మనసుకు అతీతమైనటువంటి ఆత్మతో దాన్ని ముడిపెట్టుకోండి అని ఈ చల్లటి వాతావరణంలో చల్లటి బోధతో చక్కటి ఉదాహరణతో భగవాన్ రమణులు మనకు సెలవిచ్చారు. హరి ఓం తత్సత్.